Hi, hello dear నర్సింగ్ ఆఫీసర్స్, నేను మీ జగన్. ఎనీవే, అందరూ కూడా మరి అపాయింట్మెంట్ ఆర్డర్స్, డాక్యుమెంట్ రెడీ చేసుకొని మీరు సెలెక్ట్ చేసుకున్న ప్లేస్లోకి వెళ్ళి అక్కడ జాయిన్ అవ్వడం జరుగుతుంది. ఓకే, జాయిన్ అయ్యేటప్పుడు ఏమేమి తీసుకెళ్ళాలనేది ఏంటి అంటే, మీరు full set of original documents తీసుకెళ్ళండి. వాటితో పాటుగా ఫిజికల్ ఫిట్నెస్ తీసుకెళ్ళండి. అటెస్టేషన్ ఫామ్స్ 5 సెట్స్ అని మనకి ఎన్క్లోజర్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అవన్నీ కూడా తీసుకెళ్ళండి. ఒరిజినల్స్ ఎందుకంటున్నామంటే, మనకి ఎక్కడైతే పోస్టింగ్ ఆర్డర్స్ ఇచ్చారో వాళ్ళు మన డాక్యుమెంట్స్ అనేవి ప్రొక్యూర్ చేసుకొని చేసుకోవడం జరుగుతుంది. అంటే ఏదర్ ఇటు 3 మంత్సా, 6 మంత్సా, 8 మంత్స్ అనేది వారి వారికి ఉన్న గైడ్లైన్స్ ప్రకారం వాళ్ళు ఒరిజినల్ డాక్యుమెంట్స్ మన నుంచి రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. ఇంకేంటంటే, మేము ఇమీడియట్గా రిపోర్ట్ చేయాలనేది కొద్దిమంది ఆలోచిస్తున్నారు. వన్ డేతోనో, వన్ అవర్తోనో, వన్ మినిట్తోనో మేము సర్వీస్ లాస్ అవుతామని చాలామంది అంటారు. ఇప్పుడు అదంతా ఏం లేదండి. ఎందుకంటే మనకి ఇక్కడ అపాయింట్మెంట్ ఆర్డర్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఏంటంటే మనకు hall ticket number, zone, roster point, ఎంహెచ్ఎస్ఆర్బిలో వచ్చిన ర్యాంక్ బేస్ చేసుకొని మన name, date of birth, category, next place of posting ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. ఏదున్నా కానీ రోస్టర్ పాయింట్ బేస్లోనే జరుగుతుందనేది విశ్వసనీయ సమాచారం. ఇంకోటి ఏంటి అంటే, మేము డాక్యుమెంట్స్ ఇవ్వాలా అంటే ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకంటే డిఎంఈ నుంచి కానీ, Public Health Family Welfare concern department నుంచి గురుకులం కానీ, టీవీవీపీ కానీ, వాళ్ళకి హయ్యర్ అఫీషియల్స్ నుంచి ఏమైతే గైడ్ లైన్స్ ఉంటాయో తూచా తప్పకుండా వాళ్ళ వాటిని ఫాలో అవ్వాలి. అదేవిధంగా వాళ్ళు మన దగ్గర సర్టిఫికేట్స్ తీసుకున్నప్పుడు ఆ సర్టిఫికేట్స్కి వాళ్ళు అండర్టేకింగ్ ఫామ్ are acknowledgement ఇవ్వడం కూడా జరుగుతుంది. దాన్ని జాగ్రత్త పెట్టుకోండి. ఫర్దర్ ఫ్యూచర్ రిఫరెన్స్ కోసం కూడా ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే, మీరేం కంగారు కంగారు ఏం లేకుండా మీ మీ ప్లేస్లోకి వెళ్ళి హ్యాపీగా జాయిన్ అవ్వండి. మీ సర్వీస్ని కంటిన్యూషన్ చేయండి. All the best to everyone. Thank you so much. Subscribe to my channel. మరో ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, అటెస్టేషన్ ఫామ్స్ మీరు ఇమ్మీడియట్గా ఇవ్వలేకపోతే, ఒకవేళ ఫిజికల్ ఫిట్నెస్ కూడా మీరు ఇమ్మీడియట్గా తేలేకపోయిన సమక్షంలో వాళ్ళు మనకు అడ్మినిస్ట్రేషన్లో ఉన్న ఆఫీసర్స్ మనకు 1-2 డేస్ అట్లా టైం ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ఫిజికల్ ఫిట్నెస్ ఇవ్వండి, 2-3 డేస్ గ్యాప్తో కూడా అటెస్టేషన్ ఫామ్స్ ఇవ్వండి. అటెస్టేషన్ ఫామ్స్ మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మనకు జాబ్ వచ్చిన తర్వాత పోలీస్ ఎంక్వైరీ ఉంటుంది కాబట్టి ఆ పోలీస్ ఎంక్వైరీ కోసం అటెస్టేషన్ ఫామ్స్ ఇవ్వడం జరుగుతుంది. నేను అటెస్టేషన్ ఫామ్స్ కోసం కూడా ఒక స్పెషల్ వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. మీరు ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే subscribe to my channel. Thank you so much. Thank you to everyone.